మహేష్ బాబు అభిమానులకు గుడ్ న్యూస్ రానే వచ్చింది. ఇక ఈ సినిమాలో హీరోయిన్గా నటించనున్న ప్రియాంక చోప్రా డిమాండ్ చేసిన రెమ్యూనరేషన్ చూస్తే మాత్రం ప్రతి ఒక్కరికి కండ్లు బైర్లు కమ్మాల్సిందే. ఇక ఈ వార్త విన్న ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. టాలీవుడ్లో తెరకెక్కుతున్న most wanted cinema S S M B twenty nine project కోసం ప్రేక్షకులు ఎంతగా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారో అందరికీ తెలిసిందే. ఈ సినిమాతో సూపర్ స్టార్ మహేష్ బాబుని ప్రపంచ స్థాయి హీరోగా మార్చాలని స్టార్ డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి ప్రయత్నిస్తున్న విషయం తెలిసిందే. ఇక ఈ సినిమాను పూర్తి అడ్వెంచర్ థ్రిల్లర్గా చిత్ర యూనిట్ తెరకెక్కించనుంది. అయితే ఈ సినిమాలో స్టార్ బ్యూటీ ప్రియాంక చోప్రాను హీరోయిన్గా నటించనున్నట్లుగా తెలుస్తోంది. ఆమె ఈ సినిమా కోసం ఇప్పటికే హైదరాబాద్కు చేరుకున్న సంగతి మనందరికీ తెలిసింది. ఇక ఇప్పుడు ఈ సినిమా కోసం ప్రియాంక భారీ రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లుగా ఓ వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. గ్రాండియర్ మూవీగా తెరకెక్కబోతున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ చిత్రంలో నటించేందుకు ప్రియాంక చోప్రా ఏకంగా ఇరవై కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లుగా వార్తలైతే వినిపిస్తున్నాయి. యూనివర్సల్ స్థాయిలో ప్రియాంక చోప్రాకు ఉన్న క్రేజ్ కారణంగా ఆమెకు ఇంత మొత్తంలో భారీ రెమ్యూనరేషన్ ఇస్తున్నారా అని తెలుసుకొస్తుంది. దీంతో ఈ సినిమాలో ఆమె ఎలాంటి పాత్ర చేయబోతుందా అనేది ప్రతి ఒక్కరిలో ఆసక్తి నెలకొంది. మరి నిజంగానే ఈ సినిమా కోసం ప్రియాంక చోప్రా అంత భారీ మొత్తంలో రెమ్యూనరేషన్ తీసుకుంటుందా అనేది మాత్రం పూర్తి స్థాయిలో అధికారికంగా ప్రకటింపబడలేదు. కానీ మొత్తానికైతే ఇది విన్న ప్రేక్షకులు ఒక్కసారిగా షాక్ అయిపోతున్నారట.